దానికి ఆన్సర్ చేయాలి అంతేగా.
Sir good morning sir.
Good morning sir.
Sir మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేశారు.
అవును సార్.
మీరేనా సార్ ల్యాండ్ ఓనరు?
మేమే సార్.
ఓకే, అంటే మీరా మీ నాన్నగారు ఎవరు సార్?
మా నాన్నగారు.
ఓకే, మీ నాన్నగారు. ఓకే, ఈ ల్యాండ్ టోటల్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
9 ఎకరాలు 12 సెంట్లు.
అర్థం కాదు, మళ్ళీ చెప్పండి సార్.
9 ఎకరాలు 12 సెంట్లు.
ఓకే, 9 ఎకరాల 12 సెంట్లు సార్. ఈ 9 ఎకరాల 12 సెంట్లు ఒకటే బిట్ట విడివిడిగా ఉందా సార్? హలో, మొత్తం ఒకటే బిట్టు.
ఒకటే బిట్ మొత్తం.
సరే సార్, ఇప్పుడు ఈ ల్యాండ్ మీ నాన్నగారు కొన్నారా లేక మీ పిత్రాజితం ల్యాండా సార్ ఇది?
స్క్వేర్ షేప్లో ఉంటుంది. మా నాన్నగారు కొన్నారు.
ఓకే, కొని ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఈ ల్యాండ్ కొని?
కొన్ని చాలా సంవత్సరాలు అవుతుంది. అయితే రీసెంట్గా రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు అమ్మాలనేసి.
ఓకే, అంటే ఈ ల్యాండ్ ఇదివరకు కొని చాలా సంవత్సరాలు అవుతుంది.
అది మా రిలేటివ్స్ అది కూడా.
ఓకే, మీ బంధువులదే కాబట్టి మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలా, ఎప్పుడు చేయించుకున్నా అంత తొందర ఏముందిలే అని చెప్పేసి.
అంతే.
సో ఈ ల్యాండ్ అమ్మాలని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ రిజిస్ట్రేషన్ మీరు చేయించుకున్నారు.
అవును సార్.
మీరు రిజిస్ట్రేషన్ చేయించుకుని ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్? ఎన్ని రోజులు అవుతుంది?
1.5 2 years అవుతుంది.
ఓకే, 2 సంవత్సరాలు అవుతుంది మీరు రిజిస్ట్రేషన్ చేయించుకొని మీ ల్యాండ్. ఓకే, ల్యాండ్ పక్క డాక్యుమెంట్ సార్ ఇది?
సెటిల్మెంట్ సార్ పక్కా.
పక్క రిజిస్ట్రేషన్, ఇబ్బంది లేదు
ఇబ్బంది ఏం లేదు. 100 years settlement అది. అప్పుడు రాజు కాలం నుంచి అలా వస్తూ ఉన్నది.
sir. Okay okay okay, very good sir. Sir ఇప్పుడు ఈ ల్యాండ్లో ఏం పంట వేస్తున్నారు సార్?
జామాయిలు ఉంది.
జామాయి అంటే కొటేషన్ ఒకటి ఉంది కదా, జామాయి
ఒక కొట్టుడు కొట్టారు సార్.
ఒక కొట్టు కొట్టారు. ఓకే, మనకు కావాలంటే ఉంచుకోవచ్చు, లేదనుకుంటే పూర్తి తీసేయచ్చు జామాయి మొత్తం, అది మన ఇష్టం అది.
తీసేసుకోవచ్చు. నాగలి తోలు ముందు కూడా పెట్టాము.
ఆహా, ఓకే ఓకే. ఇప్పుడు సార్ ఇది ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది టోటల్గా?
నెల్లూరు జిల్లా.
నెల్లూరు జిల్లా. ఏ మండలం సార్? వలేటి. సార్ మీది కొంచెం సిగ్నల్ ప్రాబ్లం లాగా ఉంది. ఓకే, ఓకే, వలేటివారిపాలెం నుండి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్?
వలేటివారిపాలెం. 4 కిలోమీటర్స్ వస్తుంది మళ్ళీ హెడ్ క్వార్టర్స్ అది.
ఓకే, వలేటివారిపాలెం మండలం నుంచి ఈ ల్యాండ్కి 4 కిలోమీటర్ వస్తుంది. ఓకే సార్, వలేటివారిపాలెం నుంచి ఏ రోడ్డు సార్ ఇది? ఏ road?
Chundi road sir, Chundi
Chundi అంటే చుండి అంటే ఇటు కందుకూరు రోడ్డా లేకపోతే అటు నెల్లూరు కొండాపురం అటు పోయే రోడ్డా, ఇటు కందుకూరు రోడ్డా?
Malakonda road sir, Malakonda.
Okay okay okay, Valetivaripalem మండలం నుంచి మాలకొండ స్వామి వెళ్ళే టెంపుల్ రోడ్డు.
మధ్యలో ఉంటుంది ఇది.
ఓకే, వలేటిపాలెం నుంచి మండలం కాడ నుంచి ఈ ల్యాండ్ కాడికి 4 కిలోమీటర్ వస్తుంది
4 to 4.5 5 అట్లా అటు ఇటుగా 1 కిలోమీటర్.
సార్. ఒక 5 కిలోమీటర్ వేసుకోండి.
Okay okay.
Okay, 5 kilometre. So ఇప్పుడు తార్ రోడ్డు ఉంది కదా, ఆ తార్ రోడ్డు నుండి ఈ ల్యాండ్ కాడికి ఎంత దూరం ఉంటుంది?
అవును సార్. 150 మీటర్స్ ఉంటుంది సార్.
150 మీటర్స్ అంతేనా? దగ్గరేనా?
అంతే.
అంటే తారు రోడ్డు నుండి ఈ ల్యాండ్ కాడికి 150 మీటర్లు మట్టి రోడ్డు.
మట్టి రోడ్డు కూడా 40 ఫీట్ మట్టి రోడ్డు.
ఓకే, మట్టి రోడ్డు కూడా 40 అడుగుల రోడ్డు.
అదే పూర్వం ఆ మట్టి road village to village connectivity road.
Okay, village to village వెళ్ళే రోడ్డు. ఓకే.
ఇప్పుడు వేరే పక్కనే తారు రోడ్డు వేసేసరికి అది వాడట్లే అంతే.
ఓకే, అంటే ఆ విలేజ్ టు విలేజ్ రోడ్డు ఏంటంటే ఒకప్పుడు ఇప్పుడు తారు రోడ్డు వేసే లోపు ఈ విలేజ్ ఈ మట్టి రోడ్డు నుంచి వెళ్ళట్లే జనాలు.
వెళ్ళట్లేదు అది.
ఓకే, రోడ్ రైట్. ఇప్పుడు అటు ఇప్పుడు ఈ 40 అడుగుల రోడ్డు దారిలో అంగా ల్యాండ్లు ఉన్నాయి ఎక్కువ?
ఉన్నాయి సార్. దాన్ని ఎదురుగా మామిడి తోట ఉంది 10 ఎకరాలు.
Okay
దీన్ని వెనక సైడు పొగాకు అది వేస్తారు ప్రతి సంవత్సరం.
okay okay, 40 feet road ఉంది, అయితే రోడ్డుకి అయితే ఇబ్బంది ఏం లేదు.
రోడ్డుకి ఇబ్బంది లేదు సార్.
ఓకే, ఇప్పుడు మన ఈ ల్యాండ్లో ఎన్ని బోర్లు ఏమైనా ఉన్నాయా?
లేవు సార్, లేవు.
బోర్ లేదు. కరెంట్ ఉందా?
కరెంటు చేను ఆనుకుని దగ్గరికి అయితే ఉంది సార్. మనం ఏం బిగిలే జామాయిలు కాబట్టి
ఓకే, అదే జామగడ్డ మన కరెంట్ అంటే మన ల్యాండ్ ఓకే, మన ల్యాండ్ ఆనుకుని అయితే కరెంట్ ఉంది.
నీళ్ళు అవసరం లేదు కదా అని. ల్యాండ్ అనుకొని కరెంట్ ఉంది. దాంట్లో మామిడి తోటలో బోర్లు ఉన్నాయి, 4-5 బోర్లు.
అంటే ఇప్పుడు మామిడి తోట అంటే ఇప్పుడు మన ల్యాండ్ ఆనుకుని మామిడి తోట వస్తుందా?
ఆనుకొని మామిడి తోట వస్తుంది.
ఓకే, దాంట్లో బోర్లు ఉన్నాయి.
బోర్లు ఉన్నాయి సార్, బావి ఉంది, బావిలో నీళ్ళు ఉన్నాయి.
ఓకే, అక్కడ బోర్లు ఎన్ని ఇంచుల వాటర్ వస్తాయి?
2 ఇంచుల దాకా వస్తాయి సార్, 1.5 నుంచి 2, 2.5
అదేలే, 1.5 నుంచి 2.5 ఇంచు వరకు వాటర్ వస్తాయి.
వస్తాయి.
సో మన దాంట్లో బోర్ వేస్తే మటుకు వాటర్కి ఇబ్బంది లేదు, బోర్ 100% వాటర్ వస్తాయి.
బావి కూడా ఉంది. పడతాయి. చుట్టుపక్కల అన్నీ బోర్లు ఉన్నాయి. వెనక పొగాకు వేసే దాంట్లో బోర్లు ఉన్నాయి. మనకి నీళ్ళు అవసరం లేదు కాబట్టి వేయలేం మనం.
ఓకే ఓకే, టోటల్గా అయితే ప్రజెంట్ మంది ప్లెయిన్ ల్యాండ్ అనుకోండి, అంతే కదా?
అంతే.
Plain land. Okay sir, పక్క రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్. ఎన్ని లింకులు ఉన్నాయి మీ దానికి? లింక్ డాక్యుమెంట్లు
2, 3, 2 అలా ఉండొచ్చేమో సార్.
ఒక రెండు లింకులు, రెండు లింకులు మీది మూడు లింక్ ఉంటుంది.
అంటే ఫస్ట్ పూర్వం రాజుల దగ్గర నుంచి మా పూర్వీకుల దగ్గరే ఉంది, అలా ఉంచారు దాన్ని.
ఆహా, ఓకే
అలా మా నాన్నగారు తీసుకొని మార్పించుకున్నారు మా నాన్న పేరు మీద.
okay okay, very good. Document పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది లేదు. 100 years settlement sir, అది ప్యూర్ సెటిల్మెంట్.
ఓకే, 100 సంవత్సరాల settlement document. Okay okay, document పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. 40 అడుగుల మట్టి రోడ్డు. సో వలేటిపాలెం మండలం నుంచి మాలకొండ స్వామి వెళ్ళే టెంపుల్ రోడ్డు అంటే కందుకూరు వెళ్ళే పామూరు వెళ్ళే రోడ్డే కదా అది?
అంతే సార్.
అంతే, పామూరు వెళ్ళే రోడ్డు.
మాలకొండ కూడా 4 కిలోమీటర్లు పుణ్యక్షేత్రం.
ఓకే, పుణ్యక్షేత్రం మాలకొండ స్వామి నుంచి 4 కిలోమీటర్ వస్తుంది land. Okay, very good sir. So
రిమ్స్కి కూడా 5 కిలోమీటర్స్ అలా ఉంటుంది సార్. రిమ్స్ ఇక్కడ పెట్టారు కదా మాలకొండ దగ్గర,
ఏంటి సార్ మళ్ళీ చెప్పండి,
అప్పుడు రిమ్స్ అని పెట్టారు సార్. ఇక్కడ ఒక 500 ఎకర్స్ ఎక్వైర్ చేసి రిమ్స్ పెట్టాలనేసి ఇక్కడ పెట్టారు.
ఏంటిది రిమ్సా అంటే?
అది హాస్పిటల్ టైపు మొత్తం ఒక సిస్టమ్ ఇక్కడ ఏర్పాటు చేశారు.
ఓకే, 500 ఎకరం వరకు అక్కడ ఆ ఏరియాలో.
ల్యాండ్ ఎక్వైర్ చేశారు అక్కడ.
ఆహా, ఓకే, వెరీ గుడ్.
రోడ్లు, కరెంటు అన్నీ సెటప్ చేశారు అక్కడ.
అక్కడి నుంచి ఒక 5 km వస్తుంది ల్యాండ్.
ఏది మీ ల్యాండ్ కానించి?
ల్యాండ్ కాడ నుంచి ఈ మధ్య డ్రిల్ వేశారు సార్ అక్కడ.
ఓకే సార్, ఇప్పుడు మీ ల్యాండ్ కానించి మాలకొండ స్వామి టెంపుల్ ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్?
5 వచ్చింది.
అంతేనా?
అంతే.
ఓకే ఓకే, మీ ల్యాండ్ కానించి మాలకొండ స్వామి టెంపుల్ 5 కిలోమీటర్ వస్తుంది.
అవును sir.
Okay, very good, super. Sir ఇప్పుడు ఎంత చెప్తున్నారు సార్ ఎకరం కాస్ట్?
మేము 10 చెబుతున్నాం సార్.
ఎకరం 10 లక్షలు.
అవును సార్.
ఓకే రైట్, పక్క రిజిస్ట్రేషన్ ల్యాండ్, డాక్యుమెంట్ క్లియర్, నేల ఫుల్ రెడ్ సాయిల్ లాగా సార్?
ఫుల్ రెడ్ సాయిల్ సార్, ఎక్కడ సౌడ్ అనేది ఏది తగలదు, ఒకటేలా ఉంటుంది మొత్తం.
రెడ్ అదిలే, మామూలుగా నలసదరం మొక్కనా లేకపోతే ఎత్తులు తగ్గులు ఉంటుంది ల్యాండ్?
లేదు సార్, ప్లెయిన్గా ఉంటుంది.
టోటల్ మొత్తం plain land, full red soil, full red soil.
మొత్తం ప్లెయిన్గా ఉంటుంది. అంతే సార్, ఫుల్ రెడ్.
Okay, 9 ఎకరాల ఎన్ని సెంట్లు అండి? 9 ఎకరాల 9 ఎకరాల 12 సెంట్లు, ఒక ఎకరం 10 లక్షల రూపాయలు.
12. అవును సార్.
ఓకే సార్, ఇప్పుడు అగ్రిమెంట్ చేయించుకుంటే రిజిస్ట్రేషన్కి ఎన్ని రోజులు టైం ఇస్తారు సార్? ఇప్పుడు 1/4 కడతామండి. మీరు రిజిస్ట్రేషన్కి ఎన్ని రోజులు టైం ఇస్తారు సార్?
ఓకే సార్. అదే ఇక్కడ జరిగేదాన్ని బట్టి 45 డేస్ అలా, లేదంటే 90 డేస్ అయినా.
ఓకే, ఓకే, 45 డేస్ అని ఇస్తారు, లేదు కొంచెం అనుకుంటే 90 రోజులైనా ఇస్తారు, అంతేనా?
అవును సార్. అవును సార్.
ఓకే,
తొందరగా అయితే రేటు కొద్దిగా అటు ఇటుగా మాట్లాడదాం.
అదేలే, కొంచెం రోజులు తక్కువైతే రూపాయి అటు ఇటు మాట్లాడదామంటారు.
అవును సార్.
ఓకే, వెరీ గుడ్, మంచి మాట చెప్పారు. ఇప్పుడు డాక్యుమెంట్ అయితే మీ నాన్నగారి పేరుతో ఉంది,
అవును సార్, మా నాన్నగారి పేరు మీద, మా తాతగారి పేరు మీద ఒక 2 ఎకరాలు ఉంది.
మీ తాతగారి పేరు మీద 2 ఎకరాలు ఉంది, మీ నాన్నగారి పేరు మీద మిగతా ల్యాండ్ ఉంది 7 ఎకరాలు.
7 ఎకరాలు ఉంది. 7 ఎకరాలు 12 సెంట్లు.
మరి ఇప్పుడు ఇప్పుడు ఈ 2 ఎకరాలు మీ తాతగారు మీ నాన్నగారు రెండు రిజిస్ట్రేషన్ ఇద్దరు చేస్తారు రిజిస్ట్రేషను?
ఇద్దరు వచ్చి చేసేస్తారు సార్, మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు.
ఓకే, మీ తాతగారు మీ నాన్నగారు ఇద్దరు పేరుతుంది కాబట్టి వీళ్ళిద్దరూ రిజిస్ట్రేషన్ చేయాలి.
వచ్చి చేస్తారు.
ఓకే, అగ్రిమెంట్ కూడా వీళ్ళిద్దరు రాయాలి, రాస్తారా?
ఇద్దరు సంతకం పెడతారు.
ఓకే, ఇద్దరు అగ్రిమెంట్ సంతకం పెడతారు.
అవును సార్.
Okay, very good. ఈ ల్యాండ్ విలేజ్కి, ఏ విలేజ్కి దగ్గరలో వస్తుంది ఈ ల్యాండ్?
చుండికి దగ్గర సార్ ఇది.
చుండి అనే ఒక విలేజ్కి దగ్గరలో ఈ ల్యాండ్ ఉంది, అంతేనా?
అవును సార్. అవునవును.
ఓకే, thank you Reddy గారు, మీ వాల్యుబుల్ టైం కేటాయించినందుకు thank you very much. Right.
Thank you sir.
Right.
Thank you.